Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
ఏయ్ మాట్లాడద్దు. ఈరోజు మనమందరం ఇట్లా ఎందుకు కూర్చున్నామో మీ అందరికీ తెలుసారా? ఎందుకు చెప్పండి రా. ఏం అవార్డు? బెస్ట్ టీచర్, బెస్ట్ టీచరే, district level best teacher, Palnadu జిల్లాలో ఉండేటువంటి బెస్ట్ టీచర్లలో మల్లయ్య సార్ ఒకడు. ఈరోజు ఈ కార్యక్రమం మనందరం జరుపుకోవాలి అంటే మనం చాలా ఒక రకంగా ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిని పిలిచి మన మధ్యలో ఆయన్ని సన్మానం అంటే ఓ విప శాలువాలు దండలు కప్పటం ఒక్కటే కాదండి, ఆయన్ని రికగ్నైజ్ చేయటం అంటే బాగా మంచి ఉపాధ్యాయుడు. కానీ నేనైతే మాత్రం నా పర్సనల్గా మేము మొత్తం మొన్న మాత్రం డిస్కషన్లో మా స్టాఫ్ అందరం మేము కలిసి కూర్చొని మంచి అర్హుడికి ఇచ్చారు, నిరంతర కృషి వలుడు, ఆయన ఎప్పుడు చూసినా పిల్లల గురించి అయితే మేము విద్యార్థుల యొక్క దీనికోసం కష్టపడతానే ఉంటాడు. ఇంకా ఏదైనా కొద్ది ఖాళీ టైం ఉన్నా సరే కూడా Sriman info అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది సార్కి, మిగతా అన్ని ఆ వీడియోలు తీయటంలో కష్టపడతా ఉంటారు. మనందరము ఆయన యొక్క ఇచ్చినటువంటి అవార్డుకి మనందరం కృతజ్ఞతలు సంతోషంగా ఆయనకి అవార్డు రావటాన్ని మనం కూడా హర్షారతిరేకాలతో మన యొక్క ఆనందాన్ని వ్యక్తపరుద్దాం. ఇప్పుడు మన పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయుని అయిన హిందీ మేడం గారు బ్యూలా హోసన్న గారు మన మల్లికార్జునరావు గారిని ఉద్దేశించి రెండు మంచి మాటలు పలకవలసింది. మేడం ప్లీజ్, సార్ గురించి రెండు మాటలు.
చాలా మంది టీచర్స్ ఉంటారు కదా, చాలా మంది టీచర్స్, అంతమంది టీచర్స్లో కూడా కొంతమందిని ఎన్నిక చేసి వీళ్ళు బెస్ట్ టీచర్స్ అని గుర్తించడం చాలా అది అభినందించదగ్గ విషయం. నిజంగా మాస్టర్కి బెస్ట్ టీచర్ అవార్డు రావడం మాకందరికీ సంతోషమే. అసలు ఉపాధ్యాయ వృత్తిలో ఇలాగా హయ్యర్ ఆఫీసర్స్ మనల్ని ఆనర్ చేయడం అనేది మంచి విషయం, సంతోషించదగ్గ విషయం.
మీరు సైలెంట్గా ఉంటే వినపడుతుంది.
మనం చేసే పనికి ఒక రికగ్నేషన్ వచ్చిందంటే నిజంగా అది గొప్ప విషయమే. చాలామంది చాలా పనులు చేస్తూ ఉంటారు, కొంతమంది కనిపిస్తారు, కొంతమంది కనిపించకుండా చేస్తారు, కొంతమంది కనిపించేటట్లు చేస్తారు. అయినప్పటికీ మాస్టర్ గారిని డిస్ట్రిక్ట్ లెవెల్లో గుర్తించి బెస్ట్ టీచర్, ఉత్తమ ఉపాధ్యాయుడు అని గుర్తించడం మంచి విషయం. తర్వాత నేను ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. మాస్టర్ స్కూల్కి రాగానే ఒకటే పేరు వినిపించేది నాకు,
మల్లయ్య గారు.
మల్లయ్య మాస్టారు, మల్లయ్య మాస్టారు, మల్లయ్య మాస్టారు. మల్లయ్య మాస్టర్ గురించి నేను ఎప్పుడు మాస్టర్ని గమనిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా క్లాస్ రూమ్లో ఏదో ఒకటి పిల్లలకి చెప్పడానికి ఇన్నోవేటివ్గా చెప్పడం అంటే అందరూ చెప్తూనే ఉంటాం టీచర్స్ అందరూ, కానీ చాలా కొత్త రకంగా పిల్లలకి అర్థమయ్యేటట్లు కొత్త మెథడ్స్లో, ఇప్పుడు చాలా కొత్త మెథడ్స్ టీచింగ్లో వచ్చేస్తున్నాయి కదా, మీకంతా ఆన్లైన్లో చెప్పడానికి మమ్మల్ని అంతా ఎంకరేజ్ చేస్తున్నారు, ఆన్లైన్లో చెప్పండి, ఆన్లైన్లో చెప్పండి. అట్లాగే మాస్టర్ గారు ముందు దాన్ని ఆ టెక్నాలజీని ముందు రిసీవ్ చేసుకున్నారు. మాకు కొంచెం లేట్ అవుతుంది ఆ టెక్నాలజీలో లెసన్స్ చెప్పడానికి కానీ, ఆ టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవడానికి కానీ. మాస్టర్ గారు ముందు ఆన్లైన్లో ఆ లెసన్స్ చెప్పడం కానీ, టెక్నాలజీలో లెసన్స్ చెప్పడం అనేది చాలా మంచి గొప్ప విషయం. అట్లాగే ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం చేయడం అనేది మీ అందరికీ, మన కొత్తపల్లిలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మీకు చాలా అదృష్టం. ఎందుకంటే మీ ఊర్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మాస్టర్కి బాగా తెలుసు కాబట్టి ఇక్కడే మాస్టర్ పనిచేయటం, ఇక్కడే ఉండటం, ఈ ఊరు ఈ ఊరిని వదిలిపెట్టకుండా ఉండటం, ఇక్కడ ఏదో ఒకటి పిల్లలకి చెయ్యాలి చెప్పాలి అని ఆలోచన కలిగి ఉండటం చాలా మంచి విషయం. టెన్త్ క్లాస్ పిల్లల్ని కదిలించినా, ఎవరిని కదిలించినా మా టీచర్ పిల్లలందరి నోట్ల నుంచి ఒకటే మాట వచ్చింది ఇప్పటికి కూడా. మేము ఎన్ని పాఠాలు చెప్పినా ఎంత చెప్తున్నా రోజంతా ఒకటే మాట వస్తూ ఉంటుంది సార్ ఈ పిల్లల నోట్లో నుంచి. మళ్ళీ మాస్టర్ చెప్పారండి, మేము చెప్పినా కానీ మళ్ళీ మాస్టర్ చెప్పారండి మాకు అని చెప్తూ ఉంటారు. సో పిల్లల మీద ఎంత ఇంపాక్ట్ లేకపోతే వాళ్ళని ఎంతగా ఎంకరేజ్ చేస్తున్నందుకు మాస్టర్ స్కూల్స్ అందరి తరఫున, మా స్టాఫ్ అందరి తరఫున కంగ్రాచులేషన్ సార్. మరి ఒకసారి మీకు బెస్ట్ అవార్డు వచ్చినందుకు కంగ్రాచులేషన్.
మాధవి మేడం గారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు.
ఇప్పుడు మీరు వినాలి, మాట్లాడకూడదు.
అలాగే ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారకులైన మన మల్లికార్జునరావు సార్కి ప్రత్యేక అభినందనలు. చిన్నారి చిరంజీవులకు నా ఆశీస్సులు. మరి ఈరోజు మనం ఎంతో సుదినం, అంటే మంచి అందరూ ఒక స్ఫూర్తి పొందాలి సార్ని చూసి.
ఇన్ ఇంగ్లీష్
ఒక జిల్లా స్థాయిలో మాస్టర్కి అవార్డు రావడం అనేది ఎంతో గర్వించదగ్గ విషయము. మన టీచర్స్గా మేము చాలా, అది మన మా టీచర్ అంటే మన మనలో ఒకరిగా ఉన్న మన మల్లికార్జున సార్కి రావడం అనేది గర్వించదగిన విషయము. సార్ ఇలాగే తన యొక్క స్ఫూర్తిని కొనసాగిస్తూ జిల్లా స్థాయిలో తీసుకున్నది రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి కూడా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మరి సార్ ఇంతగా కష్టపడటానికి కారణమైన ఇంట్లో మేడం గారు కూడా, బహుశా మేడం గారు ఇక్కడ లేరు, మేడం గారి యొక్క సపోర్ట్ కూడా చాలా ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. పరోక్షంగా, ప్రత్యక్షంగా సారైనా పరోక్షంగా మేడం గారు కూడా చాలా సపోర్ట్ చేయబట్టే హెల్త్ విషయంలో కానీ లేకపోతే ఏ కండిషన్లో అయినా మెంటల్లీ ఫిజికల్లీ సార్ని ఫిట్గా ఉంచాలి అంటే.
ఈ అవార్డు నాకు తెలిసి అయితే లాస్ట్ టైమే సార్ పోయిన సంవత్సరమే రావాల్సిన అవార్డు ఇది. ఏదో వేరే వాళ్ళ రిటైర్మెంట్ ఉందని చిన్న చిన్న అనుకూలమైన అంశాలు ఇవ్వాలని బలమైనటువంటి అభిప్రాయం ఉన్న చిన్న అను అననుకూలమైన అంశాల వల్ల ఈ సంవత్సరం సార్కి ఖచ్చితంగా లాస్ట్ ఇయరే అనుకున్నాను, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలేండి అన్నారు. వాస్తవంగా ఇది ఒక జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, తర్వాత జాతీయ స్థాయి. నా అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై రెండు లోపే సార్ ఖచ్చితంగా జాతీయ స్థాయి అవార్డు తీసుకుంటారు. తీసుకోవాలని మనందరం కూడా మనసా వాచ కర్మణ ఖచ్చితంగా కోరుకుందాం. మన ఇంగ్లీష్ సారు.
పిఎస్ఆర్ గారికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులకి, అలాగే సీనియరు నా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా మన మల్లికార్జునరావు గారు సెలెక్ట్ అయ్యారు. ఎందుకంటే చాలామంది అప్లై చేస్తారు, అప్లై చేసిన వాటిల్లో ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ కానీ టీచింగ్లో కానీ, ఇందాక మన హిందూ మేడం గారు చెప్పినట్టు కొంత డిజిటల్ టెక్నాలజీ, ఈ మధ్య డిజిటల్ టెక్నాలజీ వచ్చిన వాళ్ళు కూడా నేషనల్ లెవెల్ అవార్డు ఇచ్చారు. ఎందుకంటే పిల్లల్ని అట్రాక్ట్ చేయటం చదువులో కానీ, లేకపోతే వాళ్ళు అదే బోధనాంశాలు నేర్చుకోవటంలో దానిలో మాషారు కొంత మెరుగుదలని కొద్ది ముందు చూపుగా ముందుకెళ్ళారు కాబట్టి ఈరోజు ఆయన జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కూడా వచ్చింది. దానికి ఎంతో మన పాఠశాల తరపున ఆయనకి సంతోషాన్ని, అభినందనలు తెలియజేస్తున్నాము.
ఈ మన పాఠశాల జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ సమావేశం ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇదో గొప్పగా కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మా తోటి ఉపాధ్యాయుడు ఒక జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు ఎన్నికయ్యారంటే అది మాకెంతో గొప్పగా ఉంటుంది.
రామారావు హై స్కూల్లో ఉన్నాం,
ఎందుకంటే ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు మా తోటి ఉపాధ్యాయులు కానీ, మా తోటి పనిచేసే ఇతర ఉపాధ్యాయులు కానీ ఏదైనా సాధించినా కానీ, వాళ్ళకి ఏదన్నా మంచి అవార్డు వచ్చినా కానీ అదెంతో మాకు స్ఫూర్తినిచ్చింది.
వేసేయమని తాళాలు.
ఎందుకంటే మీరు ఈ మధ్య చదివే ఉంటారు, మన టీచర్ డే సెప్టెంబర్ ఐదున అన్ని ఉద్యో అన్ని విద్యలోకెల్లా, అన్ని ఉద్యోగాల్లోకెల్లా, అన్ని వృత్తుల్లోకెల్లా ఉపాధ్యాయ వృత్తి చాలా ఉత్తమమైనది, ఉత్కృష్టమైనది, గొప్పది. ఎందుకంటే మేము గొప్ప చెప్పుకోవటం కాదు, ఇది అందరూ చాలామంది దీన్ని శ్లాఘించారు. ఎందుకంటే a teacher is a founder of society. అంటే ఒక టీచర్ మాత్రం సంఘాన్ని నిర్మించగలుగుతాడు అనమాట. అలాంటి ఉన్నత స్థితిలో ఉన్నందుకు ఈరోజు మేము ఎంతో గర్వపడుతున్నాము. ఈరోజు మల్లికార్జునరావు గారి గురించి చెప్పాలంటే మన ఉపాధ్యాయులు అందరూ చెప్పారు, మాస్టర్ ఒక మంచి మనిషి. He is the born for the teaching. ఈయన చదువు చెప్పడానికే పుట్టాడు అనిపించింది. అంటే అతిశయోక్తి అని కాదు, ఎందుకంటున్నామంటే మాస్టర్ గారు ఉదయం నుంచి కాంచి సాయంత్రం వరకు కూడా ఆయన పిల్లలకి ఏదో చెప్పాలని ఒక తపన, పిల్లల్లోనే మమైపోయి ఉండటం, పిల్లలతోనే కలిసి ఉండటం అలా జరుగుతుంది. అందుకే ఆయన ప్రభుత్వం గుర్తించి ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు ఇచ్చారు. కాబట్టి ఇందాక మేడం గారు కూడా అన్నారు, మీకు ఇది స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్. Because ఎందుకంటే నేను చెప్తాను, నా జీవితంలో మా ఇంటి ఎదురుగా ఒక ఆయన పంతొమ్మిది వందల రెండు వేల సారీ పంతొమ్మిది ఎనభై ఐదులో టీచర్ అయ్యాడు. నా మా ఇంటి ఎదురుగా టీచర్ అయ్యాడు ఆయన. ఆయన చూశాను నేను, అడిగాను, అన్న అన్న మీరు ఏం చదివారంటే అంటే నేను బీఈడి చేశాను. అన్న బీఈడి చేస్తే టీచర్ ఉద్యోగం వచ్చిందంటే కాదు, ముందు అది క్వాలిఫికేషను, ఆ తర్వాత అయిన తర్వాత నువ్వు ఏదైనా కాన్వెంట్లో చేరు, లేకపోతే పరీక్ష ప్రిపేర్గా అని చెప్పాడు. నాకు అన్నింటిలోకెల్లా ఏం తెలిసిందంటే టీచర్ అయితే బాగుంటుంది. ఆయన చూసి ఒక ఇన్స్పైర్ అయ్యాను. ఏంటి టీచర్ అయితే బాగుంటుంది, టీచర్ అయితే నేనేం చేయాలి, డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఏదైనా గ్రూప్ సర్వీస్ రాస్తే రావట్లేదు, ఏం చేయాలన్నప్పుడు ఆయన ఒక ఇన్స్పిరేషన్గా దొరికాడు.
ఇప్పుడు అప్పుడప్పుడు అవును అక్కడ.
ఆయన చెప్పాడు, ఏం లేదు నువ్వు జాగ్రత్తగా ప్రతి అంశాన్ని కూడా నోట్స్గా ప్రిపేర్ చేసుకో, ఆ తర్వాత కాన్వెంట్లో చేరు, కాన్వెంట్లో చెప్తూ ఉండు, ఆ తర్వాత నీకు కొంత వచ్చింది అన్నప్పుడు అది నాకు ఒక ఇన్స్పిరేషన్ అయింది. ఎందుకంటే ఎప్పుడు మేము చెప్పిన దానికి మీ తల్లిదండ్రులు చెప్పిన దానికంటే కూడా మీరు కనుక ఇన్స్పైర్ అయ్యారనుకోండి, అంటే మీరు ప్రేరణ పొందారనుకోండి, అప్పుడు మిమ్మల్ని ఎవరిని ఆపలేరు అనమాట. మీరు ఒక గొప్ప స్థితిలో ఉండటానికి అదొక మంచి మార్గం అది. ఓకే సరే, ఈ మంచి రోజు నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పాఠశాల యజమాన్యానికి ధన్యవాదాలు.
Yes sir.
లేని పెద్దలకి నా నమస్కారాలండి, చిన్నారులకు నా దీవెనలు. ఈరోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మాస్టర్ గారికి జిల్లా స్థాయి అవార్డు వచ్చినప్పుడు మేము సత్కరించుకోవడానికి ఆయన పిలవకపోయినా మేమే వెళ్ళాము అక్కడికి. కానీ ఆ అవకాశాన్ని ఇవ్వలేదు ఆయన, వచ్చేసారు. ఆయనకి ఎందుకంటే ఇలాంటి సత్కారాలు నచ్చవు, అందుకు చాలా సింపుల్ మనిషి కాబట్టి ఆయనకు నచ్చవు కాబట్టి వెళ్ళిపోయారు. నేను వెళ్ళి వెళ్ళిపోతున్నాను. అలా అక్కడ మిస్ అయింది ఇక్కడికి వచ్చి ఈయన గురించి మాట్లాడడం అనేది చాలా హ్యాపీగా ఉందండి. బెస్ట్ టీచర్ అంటే మంచి టీచర్ అనుకుంటున్నారు మీరు, కానీ టీచర్ అంటే ఏంటంటే గుడ్ టీచర్ ఏమో టీచ్ చేస్తారు, బెస్ట్ టీచర్ ఇన్స్పైర్ చేస్తారు. ఇన్స్పిరేషన్ అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి ఇన్స్పిరేషన్, స్టూడెంట్స్కే కాదు ఆయన టీచర్స్కి కూడా ఇన్స్పిరేషనే. ఆయన మీకు చదువు ఒకటే చెప్పకుండా మాకు కూడా వర్క్ బుక్స్లో టెక్నాలజీ పరంగా చాలా హెల్ప్ చేస్తున్నారు ఆయన. ఇప్పటి వరకు కూడా ఆ విషయంలో ఎప్పుడు ధన్యవాదాలు చెప్పుకోలేదు. ఇలా సభాముఖంగా ఆయనకు ధన్యవాదాలు చెప్పుకొని ఇచ్చినందుకు చాలా thanks అండి. ఇంకో విషయం ఏంటంటే సార్ ఇంతకుముందు రొంపిచెర్ల మండలంలో కొత్తపల్లి అనేది ఒక ఊరుందని తెలుసు, కానీ కొత్తపల్లిలో ఈ మాస్టర్ వల్లే ఒక ఊరుందని తెలిసింది నాకు. కొత్తపల్లి అనే ఊర్లో మల్లికార్జున్ సార్ ఉంటారు, అంతవరకే తెలుసు. ఇలా ఆ మాస్టర్కి ఒక గుర్తు, ఆ మాస్టర్ వల్ల ఊరికి ఒక గుర్తింపు రావడం అని అంతే.
కొత్తపల్లి అంటే మల్లికార్జున గారు.
ఇక అట్లా మాస్టర్ కొత్తపల్లి మాస్టర్ అవడం, ఆ ఊరికి మాస్టర్ వల్ల ఇలా గొప్ప పేరు వస్తుంది. ఆ గొప్ప పేరు ఎలా వస్తుందంటే విద్యార్థులు తీర్చిదిద్దబడినప్పుడు వస్తుంది కదా. మీరు మంచి అన్ని రంగాల్లో కూడా మంచి ఊరికి మంచి పేరు తెచ్చే విధంగా అభివృద్ధి చెందినప్పుడు, మీరు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు, అదిగో మా మాస్టర్ గారు ఈ మాస్టర్ దగ్గర మేము చదువుకున్నాం అన్నప్పుడు అది ఆయనకు నిజంగా పెద్ద సత్కారం అనమాట. అలాంటి సత్కారాలు మీరు ఇవ్వాలి మాస్టర్ గారికి. ఇస్తారా మరి? ఇస్తారా? ఓకేనా? చెప్తారా మాస్టర్కి మరి ఆ మాట, మేము మంచి ఉన్నత స్థాయిలో ఉంటాము, మా ఊరికి మంచి పేరు తీసుకొస్తామని చెప్తారు కదా? ఓకే. మరి ఇలాంటి బహుమానాలు సత్కారాలు అనేకం పొందాలి. ఈ సత్కారం అనేది ఉపాధ్యాయులంతా ఒక కుటుంబంలాగా మేము ఫీల్ అవుతాము. అలాంటి మా కుటుంబంలోని ఒక వ్యక్తికి రావడం అనేది నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. ఓకే అండి, ఇలాంటి సత్కారాలు అనేకం పొందాలని, ఆయురారోగ్యాలతో సంతోషంగా మీరందరూ చిరకాలం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలండి.
మరి ఈనాటి సన్మాన గ్రహీత కరెక్ట్ రియల్గా సన్మాన గ్రహీత అనాలి. ఎందుకంటే మాషారు ఎలిమెంటరీ స్కూల్లో చేస్తూ కూడా ఈ హై స్కూలు మనది అన్నట్టుగా వర్క్ చేస్తారు. ప్రతి విషయంలో మేము ఇక్కడికి వచ్చి కొత్తగా వర్క్ చేస్తున్నప్పటికి కూడాను మాషారు సొంత నేటివ్ ప్లేస్ అవ్వడం, ఇక్కడే ఈ ఊళ్ళోనే వర్క్ చేయడం వల్ల ప్రతి విషయానికి సలహాలకి సూచనలకు కానీ ఏ డౌట్ వచ్చినా మాషారు మన దగ్గరకు రావడం, మనకి ఏ విషయంలో సహాయం చేయడం జరుగుతుంది. మరి సొంత ఊళ్ళో ఉండి ఇక్కడ వర్క్ చేస్తూ మంచి ఉపాధ్యాయుడిగా జిల్లా స్థాయిలో ఎంపిక కాబడటం అనేది చాలా గొప్ప విషయము. మాషారు చాలా శ్రమ చేస్తారు. బయట వాళ్ళు ఎలా అనుకున్నా కానీ మనందరం మనకు తెలుసు ఇక్కడ ఎలా చేస్తారనే సంగతి కూడా. ఈ పాఠశాలకు కూడాను అనేక మంది దాతల్ని సేకరించి వారి ద్వారా బీరువాలు కానీ ఇంకా కావాల్సిన వస్తువులు కానీ ఇప్పటికి కూడా ఇంకా మనకి ఏదైనా స్కూల్కి అవసరమైతే మాషార్ ద్వారానే మనం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మాషారు మన మన స్కూల్కి ఎంతో మేలు చేసిన వారు. అలానే లాస్ట్ ఇయర్ వరకు కూడా లాస్ట్ ఇయర్ మన స్కూల్లోనే కూడా కొంత వర్క్ చేశారని చెప్పారు. కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు, మంచి యాక్టివిటీస్ కూడా చేయిస్తున్నారని కూడా నేను విన్నాను. సార్ని అప్పుడప్పుడు కూడా మంచి మంచి పిల్లలకి యాక్టివిటీస్ కూడా చేయిస్తారని. మంచి బెస్ట్ టీచర్ అంటేనే అలాంటి లక్షణాలు అన్నీ ఉంటాయి. మరి డిజిటల్ పరంగా కూడా మాషారు ఏ దేన్ని కూడా శ్రమ అనుకోకుండా ఆ Sriman యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ పాఠ్యాంశాలు కూడా ముందుగానే మీకు యూట్యూబ్ ద్వారా అందరూ కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారని కూడా చెప్పారు. చక్కగా అందరూ ఫాలో అవ్వండి. గతంలో ఇప్పుడు ఇంతకుముందు ఎవరైనా పెద్దవాళ్ళు గ్రామస్తులు ఎక్కడికో వెళ్ళి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా మీటింగ్ అప్పుడు వచ్చినప్పుడు ఫలానా మా మాషారు ఓ దెబ్బేసేవాళ్ళు, ఎలా చెప్పేవాళ్ళు, ఇలా చెప్పేవాళ్ళు అని చెప్పుకున్నారు అని చెప్తున్నారు. మరి మీ అందరికి కూడా గుర్తు గుర్తుండిపోయేది మాకన్నా కూడా మాషారే మీకు బాగా గుర్తుండిపోతారు. మరి అలాంటి మంచి వ్యక్తికి ఈ అవార్డు రావడం కూడా కరెక్ట్ అనే మనం అందరం కూడా భావించాలి. ఒకసారి మరొకసారి మాషారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు.
మనం సత్కారాలు అంటే చాలా రకాలైన సత్కారాలు, ఇవి భౌతికంగా కనిపించేటువంటి సత్కారాలు. మనం శాలువా దండ కప్పుకి ఇచ్చేద్దాం. మీరందరూ కూడా పూలు తీసుకొచ్చాం, సార్ కాళ్ళ దగ్గర వేసేసి సార్ యొక్క ఆశీర్వాదాలు తీసుకోండి. మీరు కూడా లైన్గా రండి. ఎటువంటి పరిస్థితుల్లో మాత్రం గొడవ వద్దు, మీదొద్దు, తక్కువ వద్దు, ఏమొద్దు. ప్రతి ఒక్కళ్ళకి సార్ని కలిసి ఇచ్చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాచులేషన్ చెప్పాలి. ఏం చెప్పాలి? గౌరవం.
ఓరి లంగా అన్ని
మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి. ఒకసారి అందరం ఒక గ్రూప్ ఫోటో దిగుదామండి.
వీడియో
అరే అందరు గ్రూప్ ఫోటో ఒకసారి రండి.
వీడియో
రెడీ చెప్పండి, రెడీ చెప్పండి.
వద్దులే అరమా. మళ్ళా సార్ ఎదురు చచ్చిపోయి.
వీడియో, అరే వీడియోరా, వీడియో మళ్ళీ ఆపు. ఫోటోలు వద్దు అసలు, నువ్వు ఓన్లీ వీడియో వరకే. నువ్వు నీకు కావాలన్నప్పుడు ఆపుకో. రెడ్ ఆపు, మళ్ళీ కొట్టు. ఫోటోలు మేము తీస్తాంలే.
మీరు వెళ్ళండి అమ్మాయి, మీరు వెళ్ళండి.
మాస్టర్ ఒకసారి ఇటు చూడండి నాకు అన్ని.
అటు లైన్ లైన్లో రండి, లైన్లో రండి.
రే కూర్చోవాలి, కూర్చోవాలి, మీరందరూ కూర్చోవాలి, కూర్చోవాలి.
ఆయన మాట్లాడిన తర్వాత అప్పుడు వేపిస్తే పోయేవాళ్ళు.
ఏ కూర్చోమ్మా, వెళ్ళబాకండి, వెళ్ళబాకండి. కుమారు కుమారు,
ఇది యూట్యూబ్ లో పెట్టాలి.
ఏ కూర్చోవాలమ్మా, వెళ్ళబాకండి, వెళ్ళబాకండి.
ఏంటి యాపిల్ ఫోన్ ఏంది ఇది?
ఆశా నీ ఫోన్ ఇచ్చాడా?
జాషువా జాషువా
అరే జాషువా, జాషువా ఏ హుషారు లేదా?
జాషువా సార్ పట్టుకోరు. జాషువా జాషువా నేను నేను పోతాను నేను పోతారా?
ఈ నిలబడ ఫోటో.
ఏం వీడియో
కూర్చోవాలి,
కార్య కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పిఎస్ఆర్ గారికి, స్కూల్ హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి అందరికీ నా ధన్యవాదాలు.
సైలెన్స్.
విద్యార్థులకి ఆశీస్సులు. ఎప్పుడైనా ఏ కార్యక్రమం జరిగితే గబక్కన అట్లా వచ్చి ఫ్రీగా వెళ్ళిపోయాను. ఇవాళ చాలా అన్ఈజీగా ఉంది.
హ్యాపీగా.
మొన్న అవార్డు వచ్చిన రోజు కూడా అలా వెళ్ళాం, తీసుకున్నాం, వచ్చేసాం, ఏం లేదు, ఫీలింగ్ లేదు. కానీ ఈరోజు మాత్రం బాగా ఎమోషన్గా ఉంది. అసలు ఇది నేషనల్ అవార్డు వచ్చిన దానికన్నా ఎక్కువ ఆనందంగా ఉంది. ఇంకా ఆ అవార్డు వస్తే ఎలా ఉందో తెలియదు కానీ అంతకన్నా ఎక్కువగా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా సొంత చదువుకున్న స్కూలు, సొంత ఊరు, నిజంగా ఈ అవార్డు రావటం చాలా గొప్పగా ఉంది. దానికన్నా కూడా టీచర్స్ అందరూ ఒక అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకుముందు ఎంతసేపు అయినా మాట్లాడగలిగేవాను, ఎందుకు మాటలు రావట్లేదు. ఈ స్కూల్లో చదువుకోవటం, ఈ స్కూల్లో రెండు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఆ పనిచేసిన రెండు సంవత్సరాలు రెండు సెలవులే పెట్టాను నేను. సంవత్సరానికి రెండు ఈఎల్సే పెట్టా. అది ఒకసారి ఏదో ఇలా ఎగ్జామ్ తీసుకెళ్ళడానికి అలా రెండు ఈఎల్స్ పెట్టడం జరిగింది. సిఎల్స్ అంటే మన స్కూలు, మన పిల్లలు, మనూరు అని కసిగా పనిచేయటం, ఆ దేవుడు కూడా మనకి మంచి ఆరోగ్యం ఇవ్వటం, ఎక్కడ హెల్త్ సమస్యలు లేవు కాబట్టి అంత బాగా పనిచేసే అవకాశం వచ్చింది. మనం ఎప్పుడైనా ఏదైనా పని చేస్తే మనకు ఖచ్చితంగా రిటర్న్ వచ్చింది. అది అంత ఏ పని అయినా మంచి చేస్తే మంచి వచ్చింది, చెడు చేస్తే చెడు రిటర్నే వచ్చింది, ఇబ్బంది ఏం లేదు. మనం ఇన్నాళ్ళు ఇక్కడ కష్టపడిన దానికి మన టీచర్స్ అందరూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. నోట్లో నుంచి మాటలు అయితే బాగా రావట్లేదు. ఇంకా ఇంకా కార్యక్రమాలు అంటూ ఇది మన స్కూల్ కాబట్టి మనం చేయటం మన ధర్మం. అది మన పని మనం చేసాం కాబట్టి పర్ఫెక్ట్గా చేస్తే ఆటోమేటిక్ అవార్డ్స్ రివార్డ్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. మనం స్కూల్ సొంత స్కూల్కి ఫస్ట్ గేమ్స్ పెట్టినప్పుడు ఒక రెండు లక్షల దాకా దాతలు, మన మిత్రులు అందరూ డొనేషన్ ఇచ్చారు. ఆ తర్వాత విద్యార్థులు డ్రింకింగ్ వాటర్ అయితేనే, రన్నింగ్ వాటర్ కానీ, బీరువాస్ కానీ, ఏ ఫంక్షన్ జరిగినా కూడా దాతలు ముందుకొచ్చి ఇవ్వటం గొప్ప విషయం. దాని అందరికీ కారణం మన మిత్రులు, గ్రామస్తులు, వాళ్ళందరి సహకారం ఉండబట్టే మన కార్యక్రమాలన్నీ చేసాం. మన సొంత డబ్బులతో ఏం చేయాల, నైంటీ పర్సెంట్ జనాలే, చిన్న చిన్న అమౌంట్లే మనం పెట్టాం. వాళ్ళు కూడా మన స్కూల్లో చదువుకున్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో మన స్కూల్కి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో చేశారు. ఇంకా భవిష్యత్తులో ఎంతకన్నా బాగా చేసి మీ అందరికీ ఇంకా గొప్పగా చదువు చెప్పే అవకాశం రావాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన టీచర్స్ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఒక ఒక చిన్న మాట, వాస్తవంగా అయితే వెళ్ళి సార్ని రండి సార్ మీకు చిన్న సన్మానం సార్ అంటే, సార్ అసలు ముందు నాకు అవసరమా? లేదండి, మీరు పెద్ద కార్యక్రమం పెడతారేమో, లేదండి అది కాదండి, ఇక్కడ కార్యక్రమం పెద్దదని కాదండి సార్, అసలు ఇష్టపడలేదు.
మధ్య మధ్య ఆపి ఆన్ చేస్తున్నావా?
నేను జిల్లా స్థాయిలో అవార్డు తీసుకున్నప్పుడే ఎవరికి కనపడకుండా వచ్చాను నేను. ఎందుకంటే నేను బాగా ఈ సన్మానాలు వీటన్నిటికీ కొద్దిగా దూరంగానే ఉంటానని ఇచ్చేశారు. కానీ మన యొక్క కోరిక మేరకు కాదనలేకే సార్ ఖచ్చితంగా వచ్చారు. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చి స్కూల్కి వచ్చి మాకు ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు స్కూల్ తరఫున మల్లయ్య గారికి ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
ఫస్ట్ సార్ అవార్డుకి అప్లై చేయడానికి మన సార్ గారిని, జేపీ సార్ గారిని సలహా అడిగింది మాస్టర్ వాళ్ళు. పెట్టండి సార్, మీకు ఇబ్బంది ఏం లేదు అన్నారు.
వెంటనే అది
ఫస్ట్ మనల్ని మోటివేషన్ చేసింది జేపీ సారు, మన పిఎస్ సారే. సార్ గారు అన్నట్టు పోయిన సంవత్సరమే రావాల్సింది, అనివార్య కారణం వల్ల రాలేకపోయినా ఈ సంవత్సరం వచ్చింది. దీనికి ఫస్ట్ మనల్ని బాగా ఎంకరేజ్ చేశారు సార్స్. మిగతా సార్స్ గురించి ఇంకా చెప్పేది అందరూ మన సొంత మనుషుల్లాగే ఉంటారు, ఎప్పుడు ఎంత ప్రేమగా చూస్తారు. వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. విడిగా అయితే చాలా మాటలు వచ్చాయి, ఏంది రావట్లేదు మాటలు, మాట్లాడటానికి మాటలకి అడ్డం పడుతున్నట్టుంది. Thank you sir, అందరికి thank you, thank you very much.
Jana Gana Mana కార్యక్రమంతో, జనగణమన పాఠంతో ముగిద్దాం. Ready, attention, standing, attention, Jana Gana Mana.